ప్రారంభం మనం జీవాల పెంపకం స్టార్ట్ చేయాలి అన్నప్పుడు మనకి ట్రైనింగ్ అనేటువంటిది అవసరమా? ఎందుకంటే మిగతా పనులన్నీ ఒక మెకానిక్ కావాలంటే ట్రైనింగ్ కావాలి, ఒక లా కావాలంటే కావాలి, ఒక ఇంజనీర్ కావాలంటే కావాలి. అంటే వ్యవసాయానికి అనుబంధంగా జీవాల పెంపకానికి ట్రైనింగ్ అనేటిది అవసరమా లేదా? ప్రాథమికంగా తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటండి?
ట్రైనింగ్ అనేది కంపల్సరీ అవసరం అండి. ఇప్పుడు కొత్తగా మనం చేస్తున్నాం ఏదైనా పని అంటే ఏదైనా తెలుసుకొని చేయాలి. తెలియకుండా చేస్తే ఫస్ట్ టైంలోనే లాస్ అయినాం అనుకోండి, అది ఇంట్రెస్ట్ పోతుంది. ఆ తర్వాత దాని మీద మనం ఆ బిజినెస్ అనేది వదిలేయాల్సి వస్తుంది. అదే మీరు అవగాహన అంటారు, ట్రైనింగ్ అంటే అవగాహన. దాంట్లో మనం మీరు ట్రైనింగ్లో వస్తే మీకు చెప్పడం జరుగుతుంది, ఏది ఏ విధంగా చేయాలి, షెడ్కు ఎంత అవుతుంది, ఎన్ని జీవాలతో స్టార్ట్ చేయాలి, వ్యాక్సిన్స్ ఎలా ఉంటాయి, పిల్లలు తెచ్చుకుంటే ఏ సైజు ఉంటాయి, ఏ సైజ్ పిల్లలు తెచ్చుకోవాలి, దానా ఎంత పెట్టాలి, ఎంత పెడితే ఎంత వర్కౌట్ అవుతుంది, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్నే మనం ట్రైనింగ్ అంటున్నాం అన్నమాట. కాబట్టి మీ ఏ బిజినెస్ అయినా సలహాలు లేనిది చెయ్యొద్దు. దాంట్లో ప్రాఫిట్ ఉందా లేదా తెలుసుకోవాలి. ఇది Livestock, మీరు టైం ఇవ్వగలగాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదో తెచ్చినాము, ఏదో మనకు వస్తువు కాదు పెట్టేసినాము, ఇంకా మనం వేరే దగ్గర వెళ్ళిపోతాము, వేరే పని చూసుకుందాం అన్నట్టుగా ఉండదు. మనం టైం తీసి జీవాలకు మనం ఎట్లా 3 టైమ్స్ మనం టైం టు టైం తింటామో వీటిలో కూడా ఫీడ్ అలాగే చేయాలి. ఆ తర్వాత మనం టైం టు టైం వ్యాక్సినేషన్స్ వేయాలి. మనం చిన్న పిల్లలకి ఎలా చూస్తామో అలాగే దీనికి కూడా చూసుకోవడం చేయాలి. అప్పుడే మనకి ఈ ఫీల్డ్లో, ఈ అగ్రికల్చర్ ఫీల్డ్ అనేది, ఈ జీవాల పెంపకంలో మనం సక్సెస్ అనేది వస్తుంది అన్నమాట.
ఓకే,
చాలామంది ఆ తెలియకనే చాలా లాస్ అవుతారు కాబట్టి ట్రైనింగ్ అనేది మ్యాండేటరీ.
మనం ఇవన్నీ తీసుకొని ట్రైనింగ్ మన అవగాహన వచ్చిన తర్వాత మనం పర్టికులర్ అంటే ట్రైనింగ్ రైతుల నుంచి కానీ మనం చూస్తున్నాం కదా అనుకున్నాం. ఆ ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళు ఎన్ని జీవాలతో, మేకలు కానీ గొర్రెలతో కానీ ఎన్నిటితో స్టార్ట్ అవ్వాలి?
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంది దాన్ని బట్టి మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇంకోటి, స్టార్టింగ్లో కొద్దిగాతోనే స్టార్ట్ చేయండి. ఎంత మన దగ్గర పైసలు ఉన్నా ఒక 50 నుంచి స్టార్ట్ చేయండి. ఇది మినిమం అన్నమాట. 50తో స్టార్ట్ చేసి ఒక బ్యాచ్ తీయండి. ఆ తర్వాత మెల్లమెల్లగా మీకు అవగాహన వస్తుంది. ఆ తర్వాత మీరు ఒక 500 పెట్టినా ఇబ్బంది ఉండదు, మీకు ఇబ్బంది అనిపించదు. ఎందుకంటే ఇప్పుడు ఒక 100 అయితే మీరు చేసుకుంటారు, 500 600 చేయాలంటే మీకు అవగాహన ఉంటుంది, మీరు పెట్టిన లేబర్ని మీరు సజెషన్ ఇవ్వగలరు, మీరు మెయింటైన్ చేయగలరు. కాబట్టి నెక్స్ట్ టైం మీరు పెద్ద కూడా చేసుకోవచ్చు.
మనం ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు షీప్ ఫార్మింగ్కి వెళ్ళటం బెటరా, గోట్ ఫార్మింగ్కి వెళ్ళటం అనేది బెటరా? Depend on area.
మీ దగ్గర ఏదైతే దగ్గరలో నడుస్తుంది దాన్ని బట్టి చేయండి. ఇప్పుడు మటన్ వచ్చేసి మనకు తోలు తీసిన తర్వాత మేకైనా ఒకటే, గొర్రె అయినా ఒకటే. ఈ హైదరాబాద్ సరౌండింగ్ మొత్తం మేము తినేది మన జీవాలు తింటలేమండి. మన లోకల్ జీవాలు మేము తింటలేము, మా బయట నుంచి వచ్చిన జీవాలే తింటున్నాం. ఎక్కడ మహారాష్ట్ర నుంచి, రాజస్థాన్ నుంచి వచ్చిన జీవాలే మొత్తం హైదరాబాద్ సప్లై అవుతుంది. ఎందుకు అంటే మన దగ్గర కన్జంప్షన్ ఎక్కువ, తినేటోళ్ళు ఎక్కువ ఉన్నారు. అక్కడ కన్జంప్షన్ తక్కువ ఉంది కానీ ప్రొడక్షన్ ఎక్కువ ఉంది. ఆ ప్రొడక్షన్ మనకి ఇక్కడ నుంచి వాళ్ళు తెచ్చిచ్చినా వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. ఇక్కడ 900 మటన్ నడుస్తుంటే ఆడ 600 నడుస్తుంది. కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ తెచ్చి వాళ్ళు సేల్ చేసుకుంటారు. ఇంకోటి మా వాళ్ళకు అలవాటు అయిపోయింది ఇది, ఇప్పుడు చిన్నగా చిన్న చూపు అయిపోయింది అన్నమాట ఈ అగ్రికల్చర్ అంటే. దీంట్లో ఏముంటుందిలే, మనం ఎందుకు రావాలి, ఎందుకంటే రియల్ ఎస్టేట్ బాగా అయిపోయింది ఒక 3-4 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు మళ్ళా డౌన్ అయింది కాబట్టి మళ్ళీ దీంట్లో రావడానికి ఆశ అనేది చూపిస్తున్నారు అనమాట. సరే, చూపించిన ఒక ఇన్కమ్ అనేది ఉంటుంది, పర్టికులర్ ఇన్కమ్ అనేది దీంట్లో జనరేట్ అవుతుంది. కాబట్టి మనం ఈ ఫీల్డ్ అనేది మీరు చేసుకొని స్టార్ట్ అయితే చేసుకోవచ్చు అండి.
ఓకే, మనం గొర్రెలు మనం తెచ్చుకున్నప్పుడు వూల్ పర్పస్లో తీసుకురావాలా, ప్రొడక్షన్ పర్పస్లో తీసుకోవటం కరెక్టా, లేకపోతే మీట్ పర్పస్లోనా? మన ప్యాటర్న్ ఎలా ఉండాలి?
ఇప్పుడు ఊల్ ప్రకారం చెప్పాలంటే ఇక్కడ మనకు ఊల్ పర్పస్గా ఏది నడవడం లేదు. ఇంకోటి, ఇంతకుముందు గొర్రెపోతులు ఏదైనా మనం ఇంటి దగ్గరే ఒక యాటను కట్ చేస్తే ఆయన తోలు తీసుకోపోయి మనకు పైసలు ఇచ్చేటోడు. ఇప్పుడు తోలుకి కూడా డిమాండ్ లేకుండా అయిపోయింది. ఆ తర్వాత మనకు మీట్ పర్పస్గానే చూడాలి. ఇంకా పాలు పర్పస్గా చూడాలంటే దీంట్లో అంత పాలు ఉండవు. ఎన్ని పిల్లలు ఇచ్చినా ఆ పాలు అనేది తల్లికి పిల్లకి సరిపోతుంది. కాబట్టి పాల విషయం వ్యాపారం అయితే మనకు దీంట్లో రాదు, సాగదు.
వ్యాపారం, మేక గొర్రె వ్యాపారం సాగదు.
ఇంకోటి మనకు మీట్ పర్పస్గానే చూడాలి. మీట్ పర్పస్గానే మనం తీసుకొచ్చి సేల్ చేసేటట్టుగా మనం మార్కెటింగ్లో ఉండేటట్టు చూసుకోవాలండి.
ఇప్పుడు మన వాతావరణ పరిస్థితులు హైదరాబాద్ కానివ్వండి, రాయలసీమ కానివ్వండి, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మన ప్రాంతాలకు తగ్గట్టుగా ఎలాంటి గొర్రెలు అనేటువంటి అనుకూలం అండి?
మనకు లోకల్ గొర్రెలు అయితే అనుకూలంగా ఉంటాయండి. మనకు ఇక్కడ నుంచి మీరు కడపకి వెళ్ళినా చెన్నైకి వెళ్ళినా ఎర్ర గొర్రెలు అయితే కనిపిస్తూనే ఉంటాయి మీకు రోడ్డు మీద. కాకపోతే కొంచెం దాంట్లో కూడా డిఫరెన్స్ ఉన్నాయి. మహబూబ్నగర్ జాతి అని చెప్పి, ఆ తర్వాత కుర్మా గొర్రెలు అని చెప్పి, ఈ విధంగా సపరేట్ సపరేట్ ఉన్నాయి. మాచర్ల గొర్రెలు అని చెప్పి, కొంచెం మాచర్ల గొర్రెలు అంటే టోటల్గా డిఫరెంట్ అవుతుంది. కానీ ఎర్ర గొర్రెలను డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మనకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో, దగ్గరలో ఉంటుందో, ఎవరైతే మనకు అనుకూలంగా ఇష్టపడతారో, మాచర్లలో మాచర్ల గొర్రెలు ఇష్టపడతారు కాబట్టి మనం మాచర్ల గొర్రెలు పెట్టుకోవాలి. ఇప్పుడు నెల్లూరు సైడు నెల్లూరు జోడిపి ఇష్టపడతారు కాబట్టి నెల్లూరు జోడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మా దగ్గర ఎర్ర గొర్రెలు ఇష్టపడతారు, నెల్లూరు జోడిపి ఇష్టపడతారు, మాచర్ల ఇష్టపడతారు. ఎందుకంటే అందరికీ తెలిసిపోయింది గొర్రెలు మన లోకల్ గొర్రెలు అని తెలిసిపోయింది కాబట్టి మీ ఏ బ్రీడ్ అయినా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మన లోకల్ బ్రీడ్ నడుస్తుంది అన్నమాట.
ఇప్పుడు మనం కొంతమంది ప్యాషనెట్గా ఒకవేళ తీసుకుంటే వూల్ షీప్ తీసుకున్నా లేకపోతే మీట్ షీప్ తీసుకుంటే ఏది బెనిఫిట్గా ఉంటుంది మీ అనుభవాన్ని బట్టి?
నేను చెప్పాను కదండి సార్, ఊలు ఏ దేని గురించి పనికి రాదు. మీరు మీట్ పర్పస్గానే చూడాలి. అట్ the end మీరు ఊళ్ళు ఉన్న పిల్ల కూడా తీసుకున్నా అది మీట్ పర్పస్గానే వెళ్తుంది, ఊళ్ళు లేకున్నా అది మీట్ పర్పస్గానే వెళ్తుంది. ఏమంటే కొంతమంది ఫ్యాన్సీగా పెంచుతారు, ఊళ్ళు ఉన్నది ఇష్టంగా, అది కూడా సంవత్సరం సంవత్సరం పెడితే అది చూడ్డానికి ఆ హెయిర్స్తో డబల్ కనిపిస్తుంది. కాకపోతే మీట్ దాంట్లో కూడా ఒక 40 కిలో రావచ్చు, మన ఎర్ర పిల్ల గొర్రెలు కూడా 40 నుంచి 50 కిలో రావచ్చు. కాకపోతే చూడ్డానికి అందం అన్నమాట. ఆ ఊలు ఉంటే చూడ్డానికి అందం ఉంటుంది మాచర్ల పోతులు అని చెప్పి ఆ అందానికి వాళ్ళు సపరేట్గా దాన్ని కట్టేసి దాని దానా సపరేటు, దాని నీట్నెస్ సపరేటు, ఒక 20 వాటికి ఒక మనిషిని పెట్టి సాస్తారు కాబట్టి అవి చాలా బ్రహ్మాండంగా కనిపిస్తాయి. అదే ఒక్కొక్క గొర్రెపిల్ల మనకు 50,000 నుంచి 1,00,000 2 లక్షలు కూడా సేల్ చేసేట్టు ఉన్నాయి. అదే ఆ కాన్సెప్ట్ సపరేట్. మళ్ళీ తీసుకొచ్చి ఫ్యాన్సీ లాగా పెంచి అమ్మడం సపరేటు. మనం రెగ్యులర్ బిజినెస్గా చూసుకోవాలంటే మీరు ఊళ్ళు ఉన్నది తీసుకోవచ్చు, ఊళ్ళు లేనిది తీసుకోవచ్చు. కాకపోతే మన లోకల్లో అయితే ఊళ్ళు లేనిదే ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు కాబట్టి ఊళ్ళు లేనిది ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, పెయిన్లు అయినా గోమర్లు అయినా కానీ ఉండవు, సాఫ్గా ఉంటే. అదే హెయిర్స్ ఉంటే మనం మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది, ప్రతి నెల దాన్ని కడగడం ఇవన్నీ చేయాల్సి వస్తుంది అన్నమాట.
ఇప్పుడు యాక్చువల్గా సీజనల్గా చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం కామన్గా గొర్రెల్లో పిల్ల దశ నుంచి దాని చివరి ఈనేంత వరకు కూడాను వచ్చేటువంటి కామన్ డిసీజ్ ప్రాబ్లం ఏంటండి? మనకైతే జలుబు, దగ్గు, రొంపలాగా వాటికి వచ్చేటువంటి డిసీజెస్ ఏమేమి ఉంటాయండి సీజనల్గా?
సీజనల్గా ఇప్పుడు వర్షాకాలంలో దగ్గులు ఉంటాయి, ఆ తర్వాత స్నీజింగ్ అనేది ఉంటుంది. దానికి ఇప్పుడు డివార్మింగ్ కంపల్సరీ, దాని నట్టల వల్లనే వస్తుంది అన్నమాట ఎక్కువగా. ఏవైతే వీక్ అయితే యానిమల్స్ నట్టల లోపల ఉండడం వల్లనే అవుతాయి. Time to time vaccination, deworming చేసుకుంటే ఇలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి మనకు కూడా జలుబు వస్తుంది, మేము ఎంత హెల్తీగా ఉన్నా వీటిలో కూడా జలుబు వస్తుంది. మందులు ఉన్నాయి, ఎన్రోఫ్లాక్సిన్ అని చెప్పి ఆ మందులు మనం వాడుకుంటే సరిపోతుంది. దగ్గలు అనేది కామన్, స్నీజింగ్ అనేది కామన్. మందులు ఉన్నాయి, తొందరగా రికవర్ అవుతాయి. రాకుండా అంటే ఏం చేయాలి, పరదాలు వేసుకోవాలి, దానికి వేడిని ఇవ్వాలి, హాలోజన్స్ లైట్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఫైర్ పెట్టుకోవచ్చు సాయంత్రం పూట. అలాంటివి చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, ఎండాకాలంలో
ఎండాకాలంలో ఏది చేసే అవసరమే లేదు మీకు. దగ్గులు రావు, రోగాలే రావు. 90% రోగాలు ఎండాకాలంలో రావు. ఎన్ని రోగాలు వచ్చినా వర్షాకాలం చలికాలమే వస్తుంది. కాబట్టి ఎండాకాలం ఏది మేత గట్టిగా పెట్టాలంతే, మేత దొరకదు ఆ టైంలో అంతే.
ఓకే,
మీరు మేత పెట్టుకుంటే సరిపోతుంది.
సాధారణంగా రోగాలు వచ్చేటప్పుడు ఆ రోగం రావటానికి ముందుగా దానికి లక్షణాలు, రోగ లక్షణాలు ఎలా ఉంటాయండి? పిల్లల్లో ఎలా ఉంటుంది, లేకపోతే మధ్యస్థం దశలో ఉన్నటువంటి దాన్ని పొదలలో ఎలా?
ఇప్పుడు మనమే చూడండి, ఇప్పుడు 50 పిల్లలు ఉన్నాయి దీంట్లో, 50 నుంచి 60 పిల్లలు అన్నీ ఆడుకుంటూ ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంది, హెల్తీగా ఉన్నాయి అని అర్థం. ఏదైనా పిల్ల నడుస్తలేదు, అట్లా మెల్లంగా కూర్చుని వెళ్తే కూడా దగ్గర వెళ్తే కూడా లేస్తలేదు అంటే దానికి ఏదో అయ్యింది అని అర్థం.
దాన్ని గుర్తుపెట్టి మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. బయట కూడా అంతే కదా, బయట వెళ్ళే జీవాల్లో కూడా అంతే. ఏదైతే హెల్తీ యానిమల్ ఉంటుందో తింటుంటుంది, చూసుకుంటే అర్థమవుతుంది. ఏదైతే రోగం ఉన్న యానిమల్ ఉంటుందో దాన్ని దెబ్బ తగిలిందా, కుండుతుందా, లేకుంటే మూతి మీద ఏదైనా అయిందా, ఏదైనా కరిచిందా, లేకుంటే సొల్లు వస్తుందా, కుణుతుందా, అవన్నీ చూసుకోవాల్సింది. కామన్లీ మీరు పెట్టిన ఒక నెల 2 నెలల్లోనే అవి సిమ్టమ్స్ స్టార్ట్ అయితే మీకు తెలుసుకుంటా అనుభవం అవుతూనే ఉంటుంది అన్నమాట. ఆ విధంగానే గుర్తుపట్టాలి.
వీటికి పరాన్న జీవులు పారాసైట్స్ వల్ల వీటికి వచ్చేటువంటి డిసీజెస్ అనేటువంటి ఏముంటాయండి?
డివార్మింగ్ అంటేనే అది. ఇప్పుడు మేము ఎలా తింటాం అన్నం అనేది వేడి చేసుకొని తింటాం. ఇవి డైరెక్ట్ గడ్డి తింటాయి. దానా వేస్తాం, దాంట్లో కూడా మట్టి ఉంటుంది. ఇప్పుడు డ్రై పౌడర్ వేస్తాం, మట్టి ఉంటుంది. కడుపులో పోయి నట్టలు అనేది 24/7 దానికి వస్తు పెరుగుతుంటాయి. కాబట్టి మనం ప్రతి 2-3 నెలలకు నట్టల మందు చేస్తే అలాంటి ప్రాబ్లమ్స్ అనేది వెళ్ళిపోతాయి. మీరు నట్టల మందు చేయకుండా ఎంత దానా పెట్టినా వీక్ అవుతుంటుంది, అనిమల్స్ గ్రోత్ రాదు. అంటే కారణం ఏంటంటే లోపల నట్టాలు ఉన్నాయని అర్థం.
ఓకే, నట్టలకు సంబంధించి మీరు అలోపతి, హోమియోపతిలో ఏ ప్యాటర్న్స్ చేస్తారు? అది ఒకటే వాడటం కంటిన్యూగానే మంచిదేనా ఒకసారి?
సార్ ఇప్పుడు డివార్మర్స్ కంపెనీస్తో నేను కంపెనీస్ గురించి చెప్పాను, కానీ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. దాంట్లో కాంబినేషన్స్ బట్టి మనం సీజనల్ వైజ్గా మనం డివార్మింగ్ అనేది చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఆల్బెనిక్ ఉంది, ఆ తర్వాత హైటెక్ అని ఉంది, ఐవర్మిక్టిన్ ఉంటుంది. దాంట్లో పెయిన్లు పురుగులు ఏదైనా ఉంటే దాంట్లో వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకోటి విర్క్లాస్ అని ఉంటుంది, క్లోజాంటాల్ కాంబినేషన్. అది వేస్తే ఇప్పుడు బయట తిరిగే వాటి కుంటల్లో ఉన్న నీళ్ళు తాగుతాయి కదా, దాంట్లో లివర్ ఫ్లూక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ డివార్మింగ్ సీజనల్ వైజ్గా డివార్మింగ్స్ ఉంటాయి, అవి చేసుకోవాలి. ఇవన్నీ చెప్పాలంటే మీరు కంపల్సరీ ట్రైనింగ్ రావాలి, దాంట్లోనే అన్నీ చెప్పగలం మనం.
ఓకే, సరే. ఫీడ్ అండ్ న్యూట్రిషన్ అంటే బ్యాలెన్స్డ్ డైట్ మీకు తెలిసి మీరు ఐడియల్ డైట్ ఏంటండి మీరు సజెస్ట్ చేసేది?
సార్ బ్యాలెన్స్ డైట్ అంటే మీరు పచ్చిగడ్డి టోటల్గా ఇవ్వద్దు.
పిల్లల్లో అయితే ఎలా ఉంటుంది, పెద్దవాటిలో ఎలా?
టోటల్గా పచ్చిగడ్డి ఇస్తే యానిమల్స్ వీక్ అవుతాయి, కాకపోతే బతుకుతాయి. మీకు వెయిట్ గెయిన్ రావాలంటే అన్నంతో పాటు పప్పు ఉండాలి, కూర కూడా ఉండాలి, అప్పుడే అన్నం తినేబుద్ధి అవుతుంది. ఓన్లీ అన్నం తింటే గ్రోత్ వస్తుందా? ఆ విధంగా సేమ్ ఇది వీటిలో కూడా అంతే అనమాట. మీరు లోపల పెట్టి పెంచితే డ్రై పౌడర్ తింటే, గ్రీన్ పౌడర్ తింటే డైజెషన్ బాగా హెల్తీగా ఉంటాయి. వెయిట్ గెయిన్ రావాలంటే ఇప్పుడు దానా పెట్టాలి. అంటే మనకు మక్కలు సరే, లేకుంటే కంపెనీ దానా అయినా పెడితే మంచి గ్రోత్ అనేది వస్తుంది అనమాట. అంతే, దాని మించి అయితే ఏం చేయలేం. ఫీడ్లో కొంచెం ఖర్చు ఎక్కువ వచ్చినా మీరు ఫీడ్ మంచిగా ఇవ్వాలి.
అదే కన్సీవ్ అయినటువంటి మేకలకి డైట్ ఎలా ఉంటుందండి? కన్సీవ్ అయిన వాటికి అయితే, కోతులకు కానీ కన్సీవ్ అయిన వాటికి.
కన్సీవ్ అయినా కన్సీవ్ కాకపోయినా సేమ్ తింటాయి. అవే ఫీడ్ దీనికి ఇస్తాం, అవే ఫీడ్ దీనికి ఇస్తాం. ఇక ఏమంటే ఒక కొంచెం ఒక కిలో అర్ధ కిలో ఎక్కువ తినొచ్చు. నార్మల్ గొర్రెలు అయితే మనం తక్కువ తినొచ్చు, అంతే. దాంట్లో ఇబ్బంది ఏం లేదండి.
ఓకే,
సపరేట్గా తీసుకొని పెట్టే అవసరం లేదు.
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఓన్లీ పచ్చి మేత పెడితే ఓన్లీ పచ్చి మేతతోనే అది సర్వైవ్ అవుతుందా? అది ఒకటైనా మందైనా సరే?
ఇప్పుడు 1-2 అయితే దానికి ఇష్టంగా వచ్చింది, డ్రై తింటుంది, అది తింటుంది, బయట ఐడిస్ పెడితే అంటున్నా.
బాగానే ఉంటుంది. అదే మీరు 50-60 తీసుకుంటే మీకు మీరు మెయింటైన్ చేయలేరు. కాబట్టి దానికి పచ్చిగడ్డి అందుబాటులో ఎంత వేసినా దొరకదు. ఆ తర్వాత దొరికిన వర్షాకాలంలో బయట పచ్చిగడ్డి తినవు. ఒకటైతే 2 రోజులు ఉపవాసం ఉండి ఏడో ఒకటి దొరుకుతుంది, తింటుంది. మీరు కూడా వర్షం వచ్చిందని చెప్పి తీసుకొచ్చి వేస్తారు. అదే మీరు మెయింటెనెన్స్ అనేది ఎప్పుడైతే మీరు మంద తెస్తారో మెయింటెనెన్స్ మీ ప్రెజెన్స్ ఉండాలి. ఒకదానికి అవసరం లేదు, కానీ మీరు చూడాలి అది అవి టోటల్గా అన్నీ తిన్నాయా లేదా, తక్కువ పడితే మళ్ళీ డ్రై పౌడర్ ఇవ్వాలా, తక్కువ పడితే గడ్డి ఇవ్వాలా, గ్రోత్ రాకుంటే దానా ఇవ్వాలా, డివార్మింగ్ చేయాలా, లివర్ టానిక్, ఈ విధంగా కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే. ఒక రైతు, ఒక కాపరి తన మందని తొందరగా పెంచుకోవాలి అంటే the breeding and రీప్రొడక్షన్లో తను పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటండి?
అదే సార్, ఇప్పుడు నేను చెప్పాను కదా, <clears throat> జాగ్రత్తలు అంటే ఇప్పుడు 100 జీవాలు ఉన్నాయి, బ్రీడర్స్ మంచిగా ఉండాలి, అప్పుడైతే మనకు పిల్లలు వస్తాయి. ఆ పిల్లలు వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా, అవి మట్టి నాకకుండా పైన ఉండేటట్టు పెట్టాలి. ఇలా ఎలివేటెడ్ షెడ్లో చిన్నగా పెట్టుకుంటే, రైతు ఎలివేటెడ్ షెడ్ లేదంటే చిన్నగా పైన భూమి నుంచి కొంచెం ఎత్తుగా 2 ఫీట్లు అయినా సరే 3 ఫీట్లు అయినా సరే ఎత్తు ప్రదేశంలో పెట్టాలి, మట్టి తినకుండా. జీవాలు గట్టిగా మేపండి, గొర్రెల దగ్గర పాలు ఉంటే పిల్ల ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇంకా కొంచెం పెద్దగా అయ్యే కొద్దీ కొంచెం దాననో ఆ తర్వాతనో పల్లి పుట్టో గడ్డి వేస్తే మనకు నష్టం అనేది ఉండదు.
ఓకే. మార్కెట్లో ఎలీనా ఫార్మ్స్ మీట్కి మటన్కి డిమాండ్ ఉన్నట్టే ఓన్ బ్రాండ్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి. మన మటన్ కూడా మార్కెట్లో మంచి టేస్ట్ డిమాండ్ రావాలంటే అటు production, mutton production as an average సగటున పెరగాలి, మనకు కూడా డిమాండ్ ఉండాలి. అంటే మనం ఏం చేయాలి?
ఇప్పుడు నేను
మీరు అనుసరించే బెస్ట్ ప్రాక్టీస్.
సొంతంగా అవుట్లెట్ పెట్టాలంటే నాకు దాంట్లో ఆదాయం కనిపించింది అనుకోండి, ఇప్పుడు బయట నేను పెంచే అవసరం లేదు. నేను ఫోన్ చేస్తే నాకు ఎన్ని కాంటాక్ట్స్ ఉన్నాయంటే అన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి. రోజుకు ఒక వందల జీవాలు దిగుతాయి. అప్పుడు ఏమవుతుందంటే దీనికి నేను టైం ఇవ్వను ఫార్మింగ్లో. ఈ ఫార్మింగ్ వదలాల్సి వస్తుంది. ఏదో ఒకటి చేయాలండి మనిషి ఉన్నప్పుడు, మనం ఇదైనా చేయాలి అదైనా చేయాలి. కాబట్టి నాకు అంతగా ఇంట్రెస్ట్ అనిపించలేదు కాబట్టి నేను ఆ ఫీల్డ్లో వెళ్ళలేదు. కాకపోతే నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారు. ఫార్మింగ్ తర్వాత ఏమవుతుంది, ఎప్పుడైతే మటన్ షాప్ పెట్టారో ఫార్మింగ్లో కొంచెం వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది పోతుందన్నమాట. అంటే ఎందుకంటే డైలీ ఆదాయం కనిపిస్తుంది, కష్టం పడే అవసరం లేదు మనకు దగ్గర. ఎందుకంటే నా దగ్గర 500 జీవాలు ఉన్నా ఎవరైనా పెళ్ళి వచ్చింది అనుకోండి, 100 జీవాలు 200 జీవాలు ఒకేసారి కట్ అవుతాయి ఇక్కడ హైదరాబాద్లో.